So hi friends, welcome back to Meraj Textile. తో ఈరోజు కూడా నీకు బెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన, తో స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి మీరు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే నీకు కొత్త కొత్త అప్డేట్ వచ్చినా ఉంటాయి. సో ఇంకా ఐటమ్ చూపిస్తా చూడండి వన్ బై వన్. ఇంకా మనది వీడియోలో ఇప్పుడు కానీ నీకు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. సో ఇంకా మనది షాప్ రావాలి అడ్రస్ నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ వెళ్తే రైట్ సైడ్ చూస్తే పత్రగట్టి కమాన్ ఉంది. దాని లోపల వచ్చి R J market opposite Platina tower. ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ దాకా ఐటమ్స్ ఉంది వెరైటీ. సో ఐటమ్స్ చూపిస్తా చూడండి వన్ బై వన్. చాలా బెస్ట్ ఆఫర్ రేట్ కూడా ఉంది నీకు ఈరోజు. ఉగాది లాస్ట్ ఉంది, ఇంకా రంజాన్ మ్యారేజ్ సీజన్ కూడా నడుస్తుంది. సో చూడండి ఐటమ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఐటమ్ నీకు చాలా డిఫరెంట్ are చాలా తక్కువ నుంచి తక్కువ ఆఫర్ రేట్ ఉంది ఈరోజు నీకు. ఇది చూడండి item full heavy brasso sari పైన వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉంది, మంచి కలంకారీ డిజైన్. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. దీనిలో నీకు ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ పీస్ దాకా కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి ఈ ఐటమ్. ఇది చూడండి ఎలాగా డిఫరెంట్ వెరైటీ, అన్నీ ఫోర్ హండ్రెడ్ నుంచి నీకు ఫైవ్ హండ్రెడ్ దాకా డిఫరెంట్ వెరైటీ కలిపి ఉంటుంది దీనిలో. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు, weaving border item, sequence zari item. ఇది చూడండి వెయిట్లెస్ పైన సీక్వెన్స్ జరీ ఫర్. ఇది చూడండి మంచి వీవింగ్ బిగ్ బార్డర్, ఇది బ్రాసో. ఇది చూడండి అన్నీ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కలిపి ఉంటుంది దీనిలో ప్రతి బండల్లో. ఇది చూడండి ట్వెల్వ్ పీస్ నుంచి సిక్స్టీన్ పీస్ దాకా కంపల్సరీ బండలు ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్లో డిఫరెంట్ వెరైటీ. బార్డర్ చూస్తే మీరు మంచి షిగోరి పైన వీవింగ్ జేకాట్ బార్డర్ ఉంది. ఇది చూడండి మంచి క్యాట్లాగ్ డిజైన్, ఫుల్ హెవీ బాన్నీ. ఇది చూడండి బ్లౌజ్ కూడా different work blouse, full heavy sequence silk fabric. ఇది చూడండి ఎంత హెవీ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ ఇలాగా సిక్స్ పీస్ దాకా క్యాట్లాగ్ సెట్ ఉంటుంది.
ఎలాగా ప్రైస్ వచ్చేసి only four thirty nine rupees. చూడండి ఫ్రెండ్స్, టూ గ్రామ్ గోల్డ్లో ఇంకొకటి different heavy big border item. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు చూడండి, ఫుల్ హెవీ రీచ్ ఐటమ్. ఇది వచ్చేసి హెవీ పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్, ఫుల్ శారీ డిజైన్. ఈ ఐటెంలో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది వీడియో మాత్రం మీకు వన్ డిజైన్ షో చేస్తున్నా. మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి వాట్సాప్ బుకింగ్ నంబర్స్ కూడా ఉంది. అది మీరు విజిట్ చేసినా మాత్రం కూడా ఆ నంబర్స్కి కాల్ చేయి. చాలామంది విజిట్ చేస్తున్నా. ఇది చూడండి ఐటమ్, దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, వీవింగ్ బార్డర్లో హెవీ విస్కోస్ ఐటమ్ ఉంది, full heavy digital print design. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. మీరు శారీ మిడిల్లో కూడా చూస్తే విస్కోస్ జరీ డిజైన్ ఉంది. ఇది చూడండి ఫ్యాన్సీ పళ్ళు టజల్స్ వచ్చి. ఇది చూడండి మంచి గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్. ఫ్యాబ్రిక్ కూడా నీకు చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీకు అన్ని డిఫరెంట్ కలర్ చార్ట్. ఇది చూడండి అలాగా సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. అదే ఐటెంలో ఇంకొకటి వేరే డిజైన్ కూడా చూడండి. ఈ డిజైన్ కూడా మీరు దీనిలో కూడా ఇది మ్యాచింగ్. ఇది చూడండి ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్, నాలుగు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో డ్యూ డ్రాప్ ఐటమ్ ఉంది. ఇది చాలా హెవీ ఉంది. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి పళ్ళుకి. చూడండి ఇది full heavy drop copper pure weightless ఫ్యాబ్రిక్లో మంచి వర్క్ బ్లౌజ్ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ కూడా మీరు కంట్రాస్ట్ మ్యాచింగ్లో డిఫరెంట్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి కలర్ చార్ట్, దీనిలో డిఫరెంట్ కలర్ రేంజ్ ఉంది దీనిలో కూడా. ఇది చూడండి ఆల్ కలర్స్.
ఇలాగా సిక్స్ పీస్ దాకా క్యాట్లాగ్ సెట్. ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇలాంటి ఫ్యాబ్రిక్లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వెరైటీ వెంకటగిరి పట్టులో చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. విత్ మీనా ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి మీరు. చాలా డిజైన్స్ ఉంది దీనిలో కూడా, కనీసం నీకు టెన్ దాకా. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ చూడండి. కలర్ అనేది కూడా చాలా డిఫరెంట్ ఉంది నీకు. ప్రతి డిజైన్లో ఇలాగ సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ నైంటీ రూపీస్, ఆరు వందల తొంభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ హెవీ డిజిటల్ ప్రింట్లో వీవింగ్ గ్యాప్ బార్డర్ డిజైన్. ఇంకా బార్డర్ మిడిల్లో చూస్తే మీరు స్టోన్ వర్క్ కూడా ఉంది దీనిలో. చూడండి చాలా యూనిక్ కాన్సెప్ట్ ఉంది ఇది కూడా. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ చూడండి. డిజైన్ మీరు ఎంత హెవీ డిజైన్ ఉంది. బార్డర్ కూడా చూడండి చాలా యూనిక్ ఉంది. దీనికి పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్. బ్లౌజ్లో కూడా నీకు స్టోన్ వర్క్ వచ్చిన దీనిలో. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్ చాలా చిన్న సెట్ ఉంది ఇది కూడా నీకు only four piece matching set. Price వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ ఇక్క సిల్క్లో చాలా డిఫరెంట్ ఐటమ్ చూడండి. మంచి కడ్డీ బార్డర్ ఉంది టూ సైడ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఫ్యాబ్రిక్లో కూడా హెవీ షైనింగ్ ఉంది, చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి మంచి పళ్ళు. ఇది చూడండి బార్డర్ కూడా మీరు. ఇది చూడండి బ్లౌజ్. దీనిది కూడా కలర్ చార్ట్ చూడండి చాలా డిఫరెంట్ ఉంది. ఇది చూడండి colour range. Only six piece matching set దీనిలో. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. అదే ప్రైస్లో ఇంకొకటి వెరైటీ కూడా చూడండి మీరు, మంచి డోలా ఫ్యాబ్రిక్ చూడండి. అదే ప్రైస్లో ఇస్తున్నా ఈరోజు నీకు. చూడండి ఈ డిజైన్ కూడా మంచి ఫాయిల్ డిజైన్. ఇది చూడండి పళ్ళు ఫుల్ చూడండి శారీ డిజైన్. ఇది డోలా నీకు ఒరిజినల్ డోలా ఫ్యాబ్రిక్ ఉంది. చూడండి బ్లౌజ్ ఫుల్ డిజైన్కి అవుట్లైన్లో మంచి ఫాయిల్ డిజైన్ చూడండి. దీనిలో కూడా కలర్ చార్ట్ చాలా డిఫరెంట్ చార్ట్, క్రిస్టల్ కలర్స్ చూడండి ఆల్ కలర్స్ మీరు.
ఇలాగా సిక్స్ పీస్ సెట్ దీనిలో కూడా ప్రైస్ అదే ఉంది, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో సాటిన్ జరీ లైన్స్ ఉంది మిడిల్లో, వర్క్ బ్లౌజ్ కాన్స్టెప్ ఇది చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూడండి ఐటమ్ ఫ్యాన్సీ టజల్స్ ఉంది పళ్ళుకి. ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు చాలా హెవీ ఉంది. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు చూడండి ఎలాగా సిక్స్ పీస్ డిఫరెంట్ కలర్స్ చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి only three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఇంకొకటి డిఫరెంట్ వెరైటీ చూడండి. ఫుల్ హెవీ డిజిటల్ ప్రింట్ వచ్చి సాటిన్ బార్డర్ ఉంది. ఇంకా మిడిల్లో కూడా మీకు సాటిన్ జరీ లైన్స్ ఉంటుంది. చూడండి ఈ డిజైన్ కూడా మీరు చాలా యూనిక్ డిజైన్ ఉంది, క్యాట్లాగ్ సెట్. చూడండి డిజైన్ టూ సైడ్ కూడా చూడండి మంచి సాటిన్ బార్డర్ వచ్చి అవుట్లైన్లో నీకు జరీ లైన్స్ కూడా ఉంది. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో నీకు చూడండి అన్ని డిఫరెంట్ క్యాట్లాగ్ కంబో సెట్. ఇది చూడండి ఆల్ కలర్స్. ఇలాగా సిక్స్ ప్యాక్స్ మీకు bag packing item, price only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్లో నీకు మంచి ఇక్కడ design with weaving border two side. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు మంచి టూ సైడ్ వీవింగ్ బార్డర్ ఉంది. చూడండి పళ్ళు, బ్లౌజ్ కూడా నీకు మంచి డిజైన్ కాంబినేషన్లో ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాగా ఎయిట్ పీస్ దాకా సెట్ ఉంది. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఈ ఐటెంలో చాలా ఉంటాయి. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ప్రైస్ కూడా ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్, మూడు వందల ఎనభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ సిల్వర్ పట్టు ఐటమ్, చాలా డిఫరెంట్ ఐటమ్. చూడండి ఈ ఐటమ్ కూడా హెవీ రీచ్ ఐటమ్ ఉంది.
ఇది చూడండి, చాలా light weight soft silk fabric. ఇది హెవీ రిచ్ పళ్ళు ఉంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా నీకు మంచి బ్రోకెట్ బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్, శారీ లోపల దాకా ఫుల్ వీవింగ్ ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి కలర్ చార్ట్ కూడా నీకు ఓన్లీ ఫోర్ పీస్ సెట్ ఉంది. ఇది చూడండి ఫోర్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ప్రైస్ కూడా only six eighty nine rupees, ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ టోలా ఫ్యాబ్రిక్లో డాన్సింగ్ డాల్ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ న్యూ డిజైన్ వచ్చిన దీనిలో కూడా నీకు. ఇది చూడండి పళ్ళు, ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ ఫైల్ కూడా చూడండి, చాలా హెవీ మైకా ప్రింట్ డిజైన్ ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంది నీకు దీనిలో. ఇది చూడండి ఆల్ కలర్స్ చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టూ సెవెంటీ రూపీస్, రెండు వందల డెబ్బై రూపాయలు. చూడండి friends, next pure viscose georgette fabric చూడండి, చాలా హెవీ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి నీకు పళ్ళు, ఫుల్ శారీ మిడిల్లో వీవింగ్ విస్కోస్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్, ఫుల్ హెవీ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా డిఫరెంట్ బ్లౌజ్ ఉంది దీనిలో. ఇంకొకటి బ్లౌజ్ కూడా టూ బ్లౌజెస్ ఉంది. ఇది జార్జెట్ క్రేప్ ఫ్యాబ్రిక్లో blouse, full weaving item. Blouse మాత్రం రెండు వచ్చిన దీనిలో నీకు. ఇది చూడండి కలర్ రేంజ్ చూడండి, అలాగా సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అదే ప్రైస్లో ఇంకొకటి ఐటమ్ విస్కోస్లో చూడండి, డిఫరెంట్ మంచి హెవీ బార్డర్ ఐటమ్ చూడండి. ఈ డిజైన్ కూడా ఇది చూడండి ఈ డిజైన్ కూడా. ఇది బ్లౌజ్ మంచి సీక్వెన్స్ వర్క్లో శారీలో వీవింగ్ జైకాట్ ఉంది చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ చాలా డిఫరెంట్. ప్రైస్ మాత్రం అదే ఉంది. ఇది కూడా నీకు ఎయిట్ నైంటీ నైన్ రూపీస్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్. దీనిలో కూడా నీకు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇది చూడండి ఆల్ కలర్స్ ఓన్లీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. వెరైటీ ఇంకొకటి చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది ఇది చూడండి, మంచి వీవింగ్ బార్డర్ డిజైన్. ఇంకా శారీ మిడిల్లో కూడా నీకు జేకార్డ్ వీవింగ్ ఉంది ఫుల్ శారీ. ఇది చూడండి పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్. బ్లౌజ్లో కూడా నీకు వీవింగ్ కనిపిస్తుంది చూడండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ షాప్లో చాలా ఉంది, మీరు విజిట్ చేయి. వీడియో మాత్రం నీకు కొన్ని ఐటమ్ చూపిస్తున్నా, చాలా వెరైటీ ఉంటాయి, ఎక్కువ వెరైటీ చూసినకి ఉంటాయి మీరు విజిట్ చేస్తే. ఇంకా చాలా కస్టమర్ విజిట్ కూడా చేస్తున్నా, కొత్త కస్టమర్ కూడా చాలా వస్తున్నా, ఇంకా మనది షాప్కి బెనిఫిట్ తీసుకుంటున్నా. ఇది చూడండి సిక్స్ కలర్. ఈ ఐటెంలో కూడా ఇంకా వేరే మోడల్స్ కూడా చాలా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్, నాలుగు వందల నలభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వెరైటీ వర్క్ ప్యాటర్న్లో చాలా డిఫరెంట్ ఐటమ్. మిడిల్లో చూస్తే మీరు జరీ లైన్స్ కూడా ఉంది శారీలో చూడండి. ఇట్లా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. మీకు బ్లౌజ్ హెవీ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ మంచి హెవీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి కలర్ రేంజ్ చూడండి. ఇలాగ six piece catalogue set, price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వర్క్ కూడా చూడండి చాలా హెవీ ఉంది బ్లౌజ్ నీకు వర్క్కి. చూడండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వెరైటీ తప్సీ సిల్క్. మనది షాప్కి చాలా బాగా సేలింగ్ ఐటమ్ ఉంది, ప్రసాద్ కంపెనీ. ఇంకా రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది ఈ ఐటమ్కి. ఇది చూడండి ఈ ఐటమ్ కూడా మంచి టూ సైడ్ వీవింగ్ బార్డర్, ఇంకా శారీ మిడిల్లో కూడా నీకు వీవింగ్ జైకాట్ ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు.
మంచి వీవింగ్ సిల్వర్ వీవింగ్ బార్డర్. ఇది చూడండి, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి, full sari design, online trending design ఇది కూడా. ఇది చూడండి బ్లౌజ్. ఇది చూడండి, వీవింగ్ జేకాట్ కూడా ఉంది ఇది శారీ, ఫుల్ శారీ లోపల. చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు. ఇది చూడండి ఆల్ కలర్స్. ఇది చూడండి, ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు. మార్కెట్ టెలి చేస్తే మీకు షోరూమ్ వెరైటీ ఐటమ్ ఉంది ఇది, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ ఉంది హోల్సేల్లో ఇది మీకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై. చూడండి ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ వెయిట్లెస్లో మంచి weaving border, full heavy glitter design. చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు, మంచి పికాక్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, హెవీ డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్. ఇది చూడండి, దీనిలో కూడా colour range with combo pack item. ఇది చూడండి ఆల్ కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి only five twenty five rupees, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఐటమ్ చూసినా మీరు. ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.